హాయ్, మీ పద్మని. ఈవేళ జంతికలు వేసుకుందాం పెసరపప్పుతోటి. ఇది కేజీ పిండి, కేజీకి అంటే మూడు పావు కేజీలు, అంటే పావు కేజీ తక్కువ, కేజీకి మూడు పావు కేజీలు ఉంటుంది. పావు కేజీ పెసరపప్పు ఇది ఉడకబెట్టుకుని దీంట్లో కలుపుకుందాం. మరొచ్చేయండి పద్మ కిచెన్లోకి. ఒక ఐదు కోతలు వేయించుకుందాం మెత్తగాను. దీంట్లో తగినంత కారం పోసుకుందాం. ఎక్కువ కారం తిన్న వాళ్ళు ఎక్కువ పోసుకోవచ్చు, లేదా తక్కువ పోసుకోవచ్చు. తగినంత కారం, తగినంత సాల్ట్, కొంచెం నువ్వులు, కొద్దిగా వాము. ఈ పిండి అంతా కలుపుకుందాం. పెసరపప్పు ఉడికాక అప్పుడు బాగా కలుపుతుంది. ఇప్పుడు ముందే కలిపేసుకోవాలి, లేకపోతే ఆ పెసరపప్పు వేసేసామనుకో ఎక్కడ సాల్ట్ అక్కడే ఉంటుంది, కారం అక్కడే ఉంటుంది. ఇంకా కొంచెం కారం వేసుకుందామా, సరిపోనట్లేదు నాకు. కారంలో ఎల్లుల్లిపాయలు ఉంటాయి, చూసుకుని వేసుకోండి. మసాలా కారం, ఇంట్లో కారం కదా. అంతే ఫ్రెండ్స్, చక్కది పెసరపప్పు ఉడికిపోయాక బాగా కలుపుకుని వేసేసుకోవడమే. ఉడికిపోయింది అది చూసారా ఫ్రెండ్స్. ఇది బాగా మెదుపుకుని వేసేసుకుందాం. దీంట్లో కొంచెం వాటర్ వేసుకుందాం. ఎలా దీంట్లో వాటర్ వేయాలి కదా, అంతే దీంట్లో వేసేస్తున్నాను వాటర్. వేడి వేడిగా వేస్తే పిండి ఉక్కుద్ది, బాగా వేడి వేడిగా వేస్తే. ఇలాగైతే పిల్లలకి బలంగా కూడా ఉంటుంది పెసరపప్పు, ఆరోగ్యానికి మంచిది, సలవ చేస్తుంది. చాలా కాలిపోతుంది ఫ్రెండ్స్. ఇలా కలుపుకుందాం గరిటెతోటి, తర్వాత చేత్తో కలుపుకుందాం. పిండి బాగా ఉక్కుద్ది. వేడి నీళ్ళు అంతే, కొంతమంది వేడి నీళ్ళు కూడా పోసుకుంటారు. అంతే పిండి ఉక్కుద్ది, ఉక్కితే గొల్ల వస్తుంది. పిల్లలకి కాళ్ళలో బలం అది ఉంటుంది. పెసరపప్పు ఇలా పెసరపప్పుతో వేసుకుంటే ఆరోగ్యంగా ఉంటారు పిల్లలు. ఎక్కువగా పిల్లలకి ఇష్టం జంతికలు ఇంట్లో ఇష్టం కదా.
ఈ విధంగా కలుపుకోవాలి. అంత గట్టిగా కాకుండా అంత పలచ కాకుండా ఇలా కలుపుకోవాలి. ఎంత స్మూత్గా ఉంది చూసారా పిండి. దీని మీద ఒక తడిగుడ్డ వేసుకోవాలి ఆరకుండా. మరి ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? మరి వచ్చేయండి మూకుడు దగ్గరికి. గొట్టానికి కొంచెం తడి రాసుకుని దీనికి కొంచెం నూనె రాసుకోవాలి ఇలాగా. అంతే ఫ్రెండ్స్, ఇలా వేసుకోవడమే. లేకపోతే మూకుట్లో కూడా వేసుకోవచ్చు. నేను మూకుట్లో వేసేయడం అలవాటు నాకు. ఇలా వేసుకుంటే సరిపోద్ది. కాగిందో లేదో చూద్దాం. అలా అంతే ఫ్రెండ్స్, అంతే. ఇదిగోండి ఇంతే ఫ్రెండ్స్, ఇలాగే చూసారు ఎంత పర్ఫెక్ట్గా వచ్చినాయి జంతికలు. ఏమీ కాదండి, కేజీ పిండికి పావు కేజీ పెసరపప్పు వేసుకుని ఆ వాము ఉంటే చాలు, చాలా గుల్లగా వస్తాయి జంతికలు. చూసారు ఇలా అనగానే పొడిమైపోతున్నాయి. చాలా గుల్లగా ఉన్నాయి, చాలా టేస్ట్గా ఉన్నాయి. నువ్వు పప్పు అది ఎంత అందంగా నీట్గా ఎంత గుల్లగా ఉన్నట్టు చాలా టేస్ట్ ఉంది. ఎందుకంటే పెసరపప్పు వేసాం కాబట్టి చాలా టేస్ట్గా ఉంది. ఇలా వేసుకోండి. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక కామెంట్ పెట్టండి. ఉంటాను మీ పద్మని, బాయ్. చూసారు ఎంత గుల్లగా సూపర్ అంటే సూపర్గా ఉన్నాయి, చాలా బాగా కుదిరినాయి.